Welcome back to Taja recipes. ఈరోజు వీడియోలోని బేకరీ స్టైల్లో ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంకా ఈజీగా పిల్లలకి రాగి బిస్కెట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలి చూసేద్దాము. ఇవి ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అండి. సో దానికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోని ముప్పావు కప్పు వరకు కూడా రాగి పిండి యాడ్ చేసుకోవాలి. రాగి పిండి తీసుకున్న తర్వాత దీంట్లోని అదే కప్పుతోని ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకుంటామో అదే కప్పుతోని గోధుమ పిండి కూడా తీసుకోవాలి. అలాగే నాటు చక్కెర కూడా సేమ్ కప్ అండి, ముప్పావు కప్పే తీసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు నెయ్యి కూడా తీసుకోవాలి. ఇంత నెయ్యి అవైలబుల్గా లేదు అంటే బటర్ కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడైతే కనుక గ్రేట్ చేసిన పచ్చి కొబ్బరి కొంచెం తీసుకున్నాను. అలాగే ఒక పించ్ వచ్చేసి సాల్ట్ తీసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. లేకుండా ఎక్కడా కూడా లంప్స్ అనేవి లేకుండా బాగా ఇలాగ మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా ఇలా కలిపేసుకుంటే కనుక మనకి బిస్కెట్స్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. మెత్తగా కూడా ఉంటుంది పిండి అనేది, అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి కాబట్టి మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దానికోసం అని చెప్పేసి ముందే మనం మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. తాజా రెసిపీస్ని ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much friends. మీ అందరి సపోర్ట్ తాజా రెసిపీస్కి ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు దీంట్లోని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కూడా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకుంటూ మనము కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకుంటూ పాలు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం వేసేసుకోకూడదు, దానివల్ల పిండి లూజ్గా అయిపోతుంది. అందుకని మనం చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెం పాలు వేసుకోవాలి. ఇందులో మనం నెయ్యి, అలాగే రాగి పిండి, గోధుమ పిండి అన్ని హెల్తీ ఐటమ్స్ యాడ్ చేసాం కాబట్టి ఇవి ఎవరైనా కూడా తినచ్చు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎవరైనా కూడా తినచ్చు. రాగి పిండి కూడా హెల్త్కి మంచిది కాబట్టి చక్కగా తినచ్చు అనమాట. అంతేకాకుండా మనం ఇందులోని నాటు చక్కెర కూడా యాడ్ చేసాం కాబట్టి షుగర్ అవుతుందనేసి, ఎక్కువ స్వీట్ ఉంటుందనేసి భయపడిన అవసరం లేదండి. మంచిగా ఎవరైనా కూడా తినచ్చు. చూసారు కదా, ఇట్లా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి కొద్దిసేపు.
కొద్దిగా సేపు చల్లారినట్టయితే కనుక, అంటే ఇప్పుడు వరకు కలిపి పెట్టాం కదా పిండిని, సో కొద్దిగా సేపు అలాగా పక్కన పెట్టేస్తే కనుక ఇది బాగా సెట్ అయిపోతుంది పిండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బిస్కెట్స్ మనకు క్రాక్స్ రాకుండా అంత నీట్గా వస్తాయి పర్ఫెక్ట్ షేప్లోని. దీనికోసం అయితే ముందు నేను ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దాంట్లోని ఇలాగా గీ అనేది అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముద్దలుగా ఉండలుగా తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలాగే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. గీ వేసాము, అలాగే నాటు చక్కెర కూడా వేసాము కాబట్టి స్వీట్గా బాగుంటుంది. కొబ్బరి కూడా వేసాం కాబట్టి తింటూ ఉంటే మనకి చక్కగా తెలుస్తుంది కొబ్బరి ఫ్లేవర్ అనేది. సో ఇలాగా నైఫ్ తోటి మంచిగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే మిగతా పిండితో కూడా ముందు చూపించిన విధంగా మిగతా బిస్కెట్స్ అన్నీ కూడా చేసేసుకోవాలి. చిన్నపిల్లలకు అన్హెల్తీ ఫుడ్ పెట్టే కంటే కూడా కొంచెం ఓపిక చేసుకొని ఇలాగా హెల్తీ వేలోని ఇంట్లోనే చేసి పెడితే వాళ్ళకు కూడా హెల్తీగా ఉంటుంది. తర్వాత మనకు కూడా పని అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోని ఈ విధంగా బిస్కెట్స్ చేసి పెట్టండి పిల్లలకి. మిగతా పిండి అంతటిని కూడా ఇలాగే చేసుకోవాలి. నేను ఒక ప్లేట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకో ప్లేట్లో కూడా అలాగే ఈ బిస్కెట్స్ అన్నీ చేసేస్తున్నాను. ఈ బిస్కెట్స్ అన్నీ చేసే టైంలోని మనము పక్కన ఒక ఇడ్లీ కుక్కర్లోని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. మీకు కావాలంటే కనుక కుక్కర్లో కానీ కడాయిలో కానీ చేసుకోవచ్చు. కుక్కర్లో చేసే వాళ్ళైతే గ్యాస్ కట్ తీసేసి విజిల్ కూడా తీసేసి చేసుకున్నారంటే కనుక ఈ బిస్కెట్స్ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఇడ్లీ పాత్రలోని సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసేసాను. ఇప్పుడు దీంట్లోని ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మనం మంచిగా బేక్ చేసుకోవాలి. Thirty to forty minutes లో ఫ్లేమ్లో కుక్ చేస్తే కనుక మనకు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఈ రాగి బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా మనకి ఇక్కడ రాగి బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. సో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.